జై గణేష. మాది కల్లూరు ఆర్యవైశ్య సంఘం వినాయక మండపం అండి ఇది. దీంట్లో మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ నిమజ్జనాలు కంటిన్యూషన్గా చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అన్ని వర్షాలు ఉన్నా కూడా మేము దాదాపుగా ఏడు ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతోటి ఇక్కడ ఈ మండపాన్ని ఏర్పాటు చేసి అందరికి కూడా భక్తి భావంతో పూజలు ప్రతిరోజు కూడా చేసుకుంటూ వస్తున్నాం, ఉదయం సాయంత్రం. దాంతోపాటు బయట ఉన్న వచ్చే భక్తులకు కూడా రోజు ప్రసాదాల కార్యక్రమాలు ఉదయం నైట్ కూడా చేస్తున్నామండి. అదేవిధంగా పదిహేనవ తారీఖు ఆదివారం రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నప్రసాద కార్యక్రమం అది మినిమం మూడు వేల మందికి చేయాలని చెప్పి ఆలోచన మా కమిటీ ఆందోళన నిర్ణయం చేసుకున్నామని చెప్పి తెలియపరుస్తుంది. కల్లూరు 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 మెయిన్ రోడ్ అండి, కల్లూరు మెయిన్ రోడ్ సార్, ఆర్యవైశ్య సంఘం తరపు.
పేరు బొగ్గవరపు వెంకటేశ్వరరావు, మాజీ ఆర్యవైశ్య మండల మరియు పట్టణ ప్రెసిడెంట్ గత ఐదు సంవత్సరాలు చేసి నేను నూతన బాడీకి అప్పగించడం జరిగిపోయింది. ఈ నవరాత్రిలో భాగంగా నా గణనాథుని పూజలు ఈ తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా జరపడం జరిగింది. ఈ నవరాత్రిలో భాగంగా మహా అన్నదానం అన్నప్రసాద కార్యక్రమము నిర్వహించుతున్నాము. అందుకు కల్లూరులోని ఆర్యవైశ్య పెద్దలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ మాకు సహకరించినందుకు అన్ని విధాలా వాళ్ళందరికీ పలు పలు విధముల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా చలువాది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాము.
మాట్లాడా మనం మాట్లాడా అన్నయ్య మాట్లాడు, అన్నయ్య పెద్ద
ఈరోజు మహా అన్నదానంలో మేము ఒక రెండు వేల మందికి తగ్గకుండా అన్నదానం చేయాలని ప్రోద్బలంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మా పసుమర్తి అన్నయ్య గారి ద్వారా ఓపెనింగ్ చేసి స్టార్ట్ చేసి కాలిస్తున్నాము. పసుమర్తి చంద్ర అన్నయ్య ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సంతోషిస్తున్నాము.
సీన్ గారు ఏది బకెట్ బజ్జీలు కాదండి ఏమంది బజ్జీలు ఉన్న
వాసులకు విజ్ఞప్తి. కల్లూరు పట్టణ ఆర్య సంఘం వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది.
జై గణేష.
మా కల్లూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నాము. ఇందుకు గాను ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మా కల్లూరు పట్టణ ఆర్యవైశ్యుల పెద్దలు, ప్రముఖులు, రాజకీయవేత్త అయినటువంటి పసుమ చంద్రరావు గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన రావడం మాకెంతో సంతోషంగా ఉంది. మేము ఈరోజు తొమ్మిది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ ఉదయం సాయంత్రం పూట పూజలు, మహిళలు, అదేవిధంగా బయట నుంచి వచ్చే భక్తులతోటి ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసినందుకు మా కమిటీ వారికి అందరికి కూడా మాకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కార్యక్రమం తరపున మేము అందరికీ పేరు పేరున మా ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా పేరు పేరున ఒక్కొక్కరికి సందాలు ఇచ్చిన వారికి, ఈయన వారికి, ప్రతి ఒక్కళ్ళకి, ఈ కార్యక్రమానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్ళ కానీ పెద్దవాళ్ళ దగ్గర అందరికీ కూడా మా యొక్క కమిటీ తరపున, గణేష్ కమిటీ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అని చెప్పి మరొకసారి చెప్పుకుంటున్నాం సార్. Thank you. జై గణేష్. మా కల్లూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నాము. ఇందుకు గాను ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మా కల్లూరు పట్టణ ఆర్యవైశ్యుల పెద్దలు, ప్రముఖులు, రాజకీయవేత్త అయినటువంటి పసుమ చంద్రరావు గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన రావడం మాకెంతో సంతోషంగా ఉంది. మేము ఈరోజు తొమ్మిది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ ఉదయం సాయంత్రం పూట పూజలు, మహిళలు, అదేవిధంగా బయట నుంచి వచ్చే భక్తులతోటి ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసినందుకు మా కమిటీ వారికి అందరికి కూడా మాకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కార్యక్రమం తరపున మేము అందరికీ పేరు పేరున మా ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా పేరు పేరున ఒక్కొక్కరికి సందాలు ఇచ్చిన వారికి, ఈయన వారికి, ప్రతి ఒక్కళ్ళకి, ఈ కార్యక్రమానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్ళ కానీ పెద్దవాళ్ళ దగ్గర అందరికీ కూడా మా యొక్క కమిటీ తరపున, గణేష్ కమిటీ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అని చెప్పి మరొకసారి చెప్పుకుంటున్నాం సార్. Thank you. జై గణేష్.
గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇది దైవ ప్రసాదం అండి. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇది దైవ ప్రసాదం అండి. యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, అమ్మవు నీవై పాపను నేనై, అమ్మవు నీవై పాపను నేనై, నీ వడిలో నా నిద్దురపోగా ఈ జన్మకు ఆ వరము చాలదా, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి
నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక పైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ. కలగంటి కన్నులు కడిగే వేళ ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ. అమ్మవు నీవై పాపను నేనై అమ్మవు నీవై పాపను నేనై నీ వడిలో నా నిద్దురపోగా ఈ జన్మకు ఆ వరము చాలదా. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.